అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఈ నెల ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా mahasena media వార్షికోత్సవం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచిలో జరగబోతుంది. మీ అందరికీ ఇదే నా హృదయపూర్వక ఆహ్వానం. మొత్తం వైసీపీ ఖాళీ అయిపోతుంది. వైసీపీలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు అధికారం ఉండగానే, ఇంకా సమయం ఉండగానే వదిలేసి వచ్చి మా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో జాయిన్ అయిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా అసలు వైసీపీలో జాయిన్ అవుతారండి? అయితే జాయిన్ అవుతున్నారట. ఎవరు? మా ముద్రగడ పద్మనాభం గారు, మా స్థానిక నాయకులు. ఆయన జాయిన్ అవుతున్నారట అని తెలిసింది. తెలిస్తే ఓకే, ఏమో ఎవరి దానికి ఉంటుందిలే అనుకున్నాను నేను. అయితే ఆయన్ని కూడా మోసం చేశారని తెలిసింది. ఇంకా జాయిన్ అవ్వకుండానే జాయిన్ అయ్యి మోసపోయిన వాళ్ళు అందరూనేమో టీడీపీలో జాయిన్ అయిపోతుంటే ముద్రగడ గారు అసలు అందులోకి ఎందుకు వెళ్తున్నారు? అసలు ముద్రగడ గారు ఎందుకు చేశారు పోరాటం? కాపు రిజర్వేషన్ల కోసం. కాపు రిజర్వేషన్ల కోసం ఆయన జీవిత లక్ష్యంగా పోరాడిన వ్యక్తి. ఆ రిజర్వేషన్ అసలు అబ్బా నేను అసలు సమస్య లేదు ఏమన్నా, నేను కాపులా రిజర్వేషన్లా ఇంకేమన్నా అని జగన్మోహన్ రెడ్డి జెండా ఎత్తేసాడు. ఇవ్వను అన్న జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ముద్రగడ పద్మనాభం గారు వెళ్ళటం ఏంటి? ఆ రిజర్వేషన్లు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని ఆయన ద్వేషించడం ఏంటి? నాకు అర్థం కాదండి. అసలు ఎప్పుడు కొంతమంది మేధావులు ఏం చేస్తారో ఏంటో, ఆ మేధావులు చేసే పనులు ఎవరికి అర్థం అన్నట్టు. Then T D P government headed by Chandrababu Naidu passed the act giving five percent reservation to the Kapus from the total quota of ten percent provided to the E W S by the central government. Central government economically weaker సెక్షన్కి టెన్ పర్సెంట్ కేటాయించింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కాపుల రిజర్వేషన్ కోసం ఎప్పటి నుంచో పోరాడుతున్నారో సెంటిమెంట్ ఉంది కాబట్టి ఈ ఈడబ్ల్యూఎస్లో ఫైవ్ పర్సెంట్ నేను కాపులకి ఇస్తున్నానని కాపులకి రిజర్వేషన్ ఇచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. రిజర్వేషన్ కోసం పోరాడిన వ్యక్తి ముద్రగడ పద్మనాభం గారు. మరి పోరాడిన వ్యక్తి ఎవరైతే రిజర్వేషన్ ఇచ్చారో ఆయనతో కదా ఉండాలి అవకాశం ఉంటే, లేకపోతే ఓకే ఎవరితోటి లేకపోయినా పర్లేదు. ఇచ్చిన ఆయన్ని వ్యతిరేకిస్తాడు ఆయన. నేను ఎవరు పోండి అసలు పోండి, కాపులకు మీకు రిజర్వేషన్ ఇస్తే మీరు అందులో ఉద్యోగాలు ఇది సంపాదించుకుని మీరు నిలబడిపోతుంటే మేము చూస్తూ ఊరుకుండాలా అని నేను ఎవరు మీకు రిజర్వేషన్ ఆతల పోండి అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ముద్రగడ గారు జాయిన్ అవ్వడం ఏంటో నా మట్టి బుర్రకి ఎంత ఎంత తట్టినా అర్థం అవ్వట్లేదండి నాకు. అయ్యా రండి. అయితే టీవీ నైన్ నోట నాకు ఆనందకరమైన మాట, అందులోనూ మా దేవి నాగవల్లితో చెప్పించారు ఈ న్యూస్. ఒకసారి మీరు కూడా వినండి. ఒకసారి ఇదే టీవీ నైన్ వారి కథనమే. ముద్రగడ గారికి ఆయన ఇంకా పార్టీలోకి వెళ్ళకముందే ఆయనకు అన్యాయం చేశారటండి.
ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు వాళ్ళ ఫ్యామిలీకి మూడు టికెట్లు అడగడం జరిగిందని వీళ్ళు అంటున్నారు, నేను కాదు. మూడు టికెట్లు ఎక్స్పెక్ట్ చేశారట. ప్రత్తిపాడు, పిఠాపురం, అయితే కాకినాడ ఎంపీ కానీ లేదా జగ్గంపేట కానీ మూడు టికెట్లు ఎక్స్పెక్ట్ చేస్తే ఆయన ఇంకా పార్టీలోకి వస్తున్నాడు అని అనకుండానే అప్పుడే ప్రత్తిపాడు టికెట్ ఏమో వరుపుల సుబ్బారావు గారికి, జగ్గంపేట టికెట్ ఏమో తోట నరసింహ గారికి, పిఠాపురం టికెట్ ఏమో వంగ గీత గారికి ఇచ్చేసారట. ఊరి తీరనేమో ఆయన పార్టీలోకి వస్తానన్నాడు. జగన్ గారి స్ట్రాటజీ ఇలాగే ఉంటుంది. ఇక పలానా వాడు మనోడే అని డిసైడ్ అయ్యాడు అనుకో, ఇంకా లెక్క చేయడం మానేస్తాడండి, ఒకలే ఒకలే తీసి పారేస్తాడు అంతే. ఎందుకంటే అలాగే చెప్పేశాడు కదా, ఆయన వైసీపీలోకి వస్తా అన్నాడు, ఇప్పుడు కాదని జనసేనలోకి వెళ్తానంటే వెళ్ళనివ్వడు, కాదని టీడీపీలోకి అవ్వదు. ఎందుకంటే ఇదే ముద్రగడ గారితో జనసేనని టీడీపీని బేభత్సంగా టార్గెట్ చేయించారు, పవన్ కళ్యాణ్ గారి మీద విపరీతంగా అటాక్ చేయించారు. ఆ రెండు పార్టీలు డోర్స్ క్లోజ్. ఇక ఉన్న ఏకైక ఇది ఓన్లీ వైసీపీ ఆయనకి, ఎవరికి? ముద్రగడ గారికి. లేదా ఆయన ఇండిపెండెంట్ పోటీ చేయడం, లేకపోతే ఆయన ఖాళీ కూర్చోవడం తప్ప ఇంక వేరే ఆప్షన్ లేదు. వేరే ఆప్షన్ లేకుండా మొత్తం ఆ దారులన్నీ మూయించేస్తాడు ముందు జగనన్న. మూయించేసాక ఇది ఒకటే ఆప్షన్ అన్నాక అప్పుడు చూపిస్తాడు ఆయన, అబ్ దేఖో మేరా రౌడీజం అన్నట్టు అప్పుడు చూపిస్తాడు. ఈ మూడు టికెట్లు కూడా వేరే వాళ్ళకి ఇస్తాడు. నేను అనలేదండి, ఇక టీవీ నైన్ వారే అన్నారు. ఆ మూడు స్థానాలకి ఇన్ఛార్జ్
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న ముద్రగడ కుటుంబానికి కేటాయిస్తారని ప్రచారం జరిగిన మూడు సీట్లకు కూడా వేరే ఇన్ఛార్జ్లను ప్రకటించింది వైసీపీ. పిఠాపురం నుంచి ఎంపీ వంగ గీతకు ఎమ్మెల్యే టికెట్, ఇక జగ్గంపేట నుంచి మాజీ మంత్రి తోట నరసింహానికి అవకాశం. మరోవైపు ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ గా వరుపుల సుబ్బారావును నియమించారు ముద్రగడ.
అన్నారు కదండి, వాళ్ళు చెప్పిన మాటగా చెప్పాను నేను. ఆ మూడు టికెట్లు ఎక్స్పెక్ట్ చేశాడంటే ఆయన మూడు టికెట్లకి నామం పెట్టారు. ఇప్పుడు అసలు టికెట్ ఇస్తారో ఎవరో తెలియని పరిస్థితి, ఇస్తే ఎక్కడ ఇస్తారు? ఇందులోనే ఇదే కథనంలో చెప్పారు టీవీ నైన్ వారు, ముద్రగడ గారికి ఒక టికెట్ అట, వాళ్ళ చిన్న అబ్బాయికి ఒక టికెట్ అట, వాళ్ళ చిన్న కోళ్ళ గారికి ఒక టికెట్ అట. అన్ని ఎక్స్పెక్ట్ చేస్తే మొత్తం అనుకున్న మూడు టికెట్లు వేరు వేరు వాళ్ళకి ఇస్తారు జగనన్న. మరి ఇప్పుడు ఏం చేస్తాడని చెప్పండి, ఆయన ఎక్కడ పారిపోతాడు ఇప్పుడు? ఎక్కడికి వెళ్ళలేడు కదా అని జగనన్నదేమో కూడా అలా లాక్ చేస్తాడు ఆయన.
మరింత సమాచారం టీవీ ప్రతినిధి సత్య అందిస్తారు. సత్య, ముద్రగడ కుటుంబానికి మూడు సీట్లు ఇస్తారు అని ఎక్కడైతే ప్రచారం జరిగిందో ఇప్పుడు ఆ మూడు సీట్లకు కూడా వేరే ఇన్ఛార్జీలు ప్రకటించారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే ముద్రగడ పద్మనాభం కుటుంబం సంబంధించి పిఠాపురం కానీ ప్రత్తిపాడు కానీ కేటాయిస్తారనుకున్నారు. తన చిన్న కుమారుడు అయితే ఉన్నారో అతనికి ప్రత్తిపాడు అనుకున్నారు. కానీ వరుపుల సుబ్బారావుకి కేటాయించడంతో ఇప్పటికే సంబరాలు మొదలైపోయాయి. ప్రత్తిపాడుతో పాటు ఇటు పిఠాపురానికి సంబంధించి వంగగీత కూడా ఇచ్చేసారు. అంటే ముద్రగడ అనుచరులైన ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత ముద్రగడ అనుచరులంతా కూడా పిఠాపురం నుంచి కూడా ఇచ్చినా కూడా బాగుంటుంది. కానీ పిఠాపురం కూడా వంగగీత అంటే కాకినాడ ఎంపీ వంగగీత కన్ఫర్మ్ అయిపోవడంతో మరోసారి అతను నిరాశ అంటే ఎందుకంటే ఆప్షనల్ గా ఇంకా తుని నియోజకవర్గం దాడిశెట్టి రాజా మీద కాస్త ఏదైతే ఈ సర్వేలో కాస్త నెగిటివ్ వచ్చింది తుని నియోజకవర్గం నుంచి.
దాడిశెట్టి రాజాని కూడా లేపేస్తాడట. దాడిశెట్టి రాజా సీన్ సితార అయిపోయిందట, సర్వేలో అతనికి బ్యాట్ వచ్చిందట. ఎందుకు పని చేయడు, ఎందుకు పనికిరాడు, ఏ వేస్ట్ క్యాండిడేట్లో నెంబర్ వన్ దాడిశెట్టి రాజా అని చెప్పారట సర్వేలోని. అందుకని అతను లేపేస్తున్నారట. అతను లేపేసి అయితే కాకినాడ పార్లమెంట్ అట, అతను రాజ్యసభ అట, మరో దాన్ని దూసేస్తున్నారట అతన్ని. ఈ ఎవరైతే ముద్రగడ గారు ఉన్నారో వీళ్ళకి ఏదో ఒక టికెట్ ఇస్తాం, అది తునిస్తాం, పొడి చేస్తే ఏంటి అది మానేయండి అనే పరిస్థితి అట. ఏం చేస్తారు అప్పుడు చెప్పండి? గుడ్డు కన్నా మెల్ల మేలనేసి సర్లే పోనీ తునని వెళ్తాం కదా అని తుని వెళ్ళాలి ఇంకంతే. మరి ముద్రగడ గారి పరిస్థితి.
మూడు టికెట్ల దగ్గర నుంచి ఒక టికెట్కి వచ్చింది. అది కూడా ముద్రగడ గారు ఎక్కువ ప్రభావం ఎక్కడ? ప్రత్తిపాడు నియోజకవర్గం, సొంత నియోజకవర్గం ఇంతకుముందు, లేదా ఇప్పుడు ఆయన ఉన్న కిర్లంపూడి జగ్గంపేట నియోజకవర్గం, లేదా పక్కనే ఉన్న ఆయనకి ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న నియోజకవర్గం పిఠాపురం. ఈ మూడిట్లు ఎక్కడైనా ఇస్తే కొంచెం గెలుపు కూడా ధీమాగా ఉంటుంది కదా. ఈ మూడు కాకుండా ఎక్కడికో తుని పంపిస్తున్నారట. చూడండి, ఇంకా పార్టీలో జాయిన్ అవ్వక ముందే అప్పుడే ముద్రగడ గారికి మొండి చెయ్యి. ముద్రగడ గారు పోరాడిందేమో రిజర్వేషన్ల కోసం, రిజర్వేషన్లు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, ఇవ్వనని చెప్పింది జగన్ గారు. అదే జగన్ గారి దగ్గరికి ఈయన వెళ్ళాడు. మరి ఏంటో, మరి ఏం జరుగుతుందో ఏంటో మరి నాకు అర్థం కాదండి ఒకసారి. అయితే ఈ కథనం మొత్తం చూస్తే అది చాలా ఘోరంగా ఉంది. మొత్తం పెండెం దొరబాబు గారిని లేపారు, ఇక్కడ ప్రత్తిపాడు ఎమ్మెల్యే పూర్ణచంద్రబాబు గారిని లేపారు, ఆయన ఎవరో జ్యోతుల చంటిబాబు గారు, వీళ్ళందరూ గెలిచిన ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు. మరి వీళ్ళు లేపేసి కొత్త వాళ్ళు వచ్చేస్తే మరి వాళ్ళు ఏమి అద్భుతాలు సృష్టించేస్తారో నాకు తెలియదు. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేలు లేపేయడం ద్వారా ఆ నియోజకవర్గ ప్రజలకి జగన్ గారు సంకేతం ఇచ్చారు, వీళ్ళందరూ అవినీతి పరులు, వీళ్ళందరూ దోచుకున్నారు, వీళ్ళందరూ ఎందుకు పనికిరానోళ్ళు, వీళ్ళందరూ పనికి మాలినోళ్ళు, వీళ్ళు మళ్ళీ సీట్ ఇస్తే వీళ్ళు ఓడిపోతారు అని సిట్టింగ్ ఎమ్మెల్యేలని పరువు గంగలో కలిపేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే. అయితే మీ అందరూ కూడా ఆహ్వానం పలుకుతుంది పార్టీ, తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఆదరిస్తారు చంద్రబాబు నాయుడు గారు. నాయకుడిని నాయకుడిగా గుర్తిస్తారు, కార్యకర్తను కార్యకర్తగా, కార్యకర్తను తర్వాత నాయకుడిగా ఎలాగా పరిణితి చెందించాలో ఆలోచిస్తాడు. ఇప్పుడు యూత్ని ఆయన సపోర్ట్ చేస్తాడు, యూత్ని ఎంకరేజ్ చేస్తాడు. చదువుకున్న పిల్లలు అంటే చాలా ఇష్టం చంద్రబాబు గారికి. ఒక నాయకుడిని చూస్తే నాయకుడికి గౌరవిస్తారు, ఒక నాయకుడిగా గుర్తిస్తారు చంద్రబాబు గారు. ఇదేంటండి గెలిచిన నాయకుల్నే ఓకల ఏకల తీసి పారేయటం, ఇప్పుడు ముద్రగడ లాంటి నాయకుడు వస్తుంటే ఆయన్నేమో ఎలా పడితే అలా వాడుకోవటం, ఆయనకి అప్పుడే మొండి చేయి చూపించటం, ఏంటి దారుణం అని అలాగే వెళ్తున్నారండి బాబు ఆ పార్టీలోకి, జగన్ పార్టీలోకి. ఇదండి పరిస్థితి. అయ్యా జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.